తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలుపొందిన సందర్భంగా మంచిర్యాల జిల్లా జన్నారం మండల అధ్యక్షులు ఎండీ ఇలియాస్ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి, కేక్ కట్ చేసి విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఖానాపూర్ నియోజకవర్గ తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షులు మామిడి తిరుపతి మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, ఉన్నత విద్యావంతులు ఇచ్చిన ఫలితాన్ని సగర్వంగా ఎలుగెత్తి చెప్పుకుంటామని అన్నారు. రాబోయే రోజుల్లో తీన్మార్ మల్లన్న తెలంగాణ రాష్ట్రంలోని బడుగు బలహీన నిరుపేద వర్గాలకు అనుకూలంగా పనిచేస్తాడని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తానని చెప్పిన మాటను నిలబెట్టుకొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని మేము తెచ్చినామని చెప్పుకుంటూ ఎవరైతే మేము తీసుకొచ్చినామని చెప్పిండో కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద పది సంవత్సరాలుగా క్యూన్యూస్ నివేదికగా తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుకగా ప్రశ్నిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గద్దె దించనీకి పూనుకున్నది తీన్మార్ మల్లన్న. ఈరోజు గద్దె దిగడం జరిగింది. ఎప్పుడో అదే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్రంలో కేసీ చంద్రశేఖరరావు జరిపినటువంటి అన్యాయాలను అక్రమాలను ప్రజలకు చూపిస్తూ క్యూన్యూస్ వేదికగా తీసుకొస్తూ ప్రశ్నిస్తూ ప్రశ్నించే గొంతుకగా ఇలా ఎదుగుతూ ఇలా ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తీన్మార్ మల్లన్నకు అభినందనలు తెలుపుతూ మరియు తీన్మార్ మల్లన్నకు ఓటేసినటువంటి ప్రతి ఒక్క ఓటరుకు పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఖానాపూర్ నియోజకవర్గ కమిటీ తీన్మార్ మల్లన్న టీముగా జన్నారం మండల కమిటీ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం.